దిశ ఎక్కడికక్కడ వాళ్ళు ఉండుంటే బాగుండేది. మద్యం ఇప్పుడే మా మిత్రులు కూడా చెప్పారు, ఎంత దారుణం అధ్యక్ష. మొత్తం అస్త వ్యస్తం చేశారు, నాసి రకం బ్రాండ్లు తీసుకొచ్చారు, మొత్తం ఇష్టానుసారంగా చేస్తే 8 నెలల్లో ఎన్నికల్లో చెప్పాం, ఎట్టి పరిస్థితుల్లో ప్రక్షాళన చేస్తాన్నాం. ఈ రోజు మీరు చూస్తే దేశంలో అన్ని రాష్ట్రాల కంటే మెరుగైన మద్యం పాలసీ తీసుకొచ్చిన ప్రభుత్వం ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీన్ని మనం శ్రీకారం చుట్టాం. ఎప్పటికప్పుడు దానికి ఒక కమిటీ కూడా వేస్తాం. వేరే రాష్ట్రాల్లో ఎంత రేటు ఉందో దానికంటే తక్కువ రేటు ఇవ్వడానికి 99 రూపాయలకి లోయెస్ట్ ఏదైతుందో కామన్ మ్యాన్ కి అందుబాటులో పెట్టేదాన్ని కూడా తీసుకొచ్చాం. అర్చకుల జీతాల దిశ 10,000 నుంచి 15,000 పెంచాం. ధూపదీప నైవేద్యం కింద ఆలయాలకు 5,000 నుంచి 10,000 రూపాయలు పెంచాం. వేద విద్యార్థులకి నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ఇస్తున్నాం. దేవాలయాల పవిత్రత కాపాడతాం. మొన్న జరిగిన సంఘటన కూడా మీరు చూశారా దిశ, తిరుపతిలో ప్రసాదంలో నాసిరకం నెయ్యి ఉంటే దాన్ని కూడా సమర్థించుకునే పరిస్థితి వస్తే ఈ రోజు సిబిఐ ఎంక్వైరీ జరుగుతా ఉంది. వాళ్ళందరిపైన చర్యలు తీసుకున్నారు. ఏ దేవాలయంలో గాని ఎక్కడ గాని అపవిత్రకు చోటు ఇవ్వం, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా తెలియజేస్తున్నా. పోయిన గవర్నమెంట్ లో మీరు చూస్తే అధ్యక్ష, రాముడు తల తీసేస్తే అడిగితే తిరిగి కేసులు మా మీద పెట్టారు. ఇక్కడ అతి దారుణంగా అధ్యక్ష, ఏదైతే అంతర్వేదిలో రథం కాలిపోతే లెక్కలేని విధంగా ప్రవర్తించారు. హనుమంతుడు చేయి కొట్టేస్తే ఇరిగిపోతే ఇదేంటని అడిగితే బొమ్మే కదా ఏమవుతుంది అని అవహేళనతో మాట్లాడే పరిస్థితికి వచ్చారు. అంటే ఒకటి రెండు కాదు అధ్యక్ష, అవి చూసినప్పుడు చాలా బాధేస్తుంది. నేను అందుకే హామీ ఇస్తున్నా, ఏ దేవాలయాలు జోలుకైనా సరే ప్రార్థనాలయాలు జోలుకు రావాలంటే వెన్నెముక అదిరే విధంగా బిహేవ్ చేస్తాం, వదిలిపెట్టే సమస్య లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నా. ఇంకో పక్కన నాయి బ్రాహ్మణుల వేతనాలు 15,000 నుంచి 25,000 పెంచాం. కడాన అందరినీ సమానంగా చూస్తూ ఇమాములకి మౌజములకు కూడా గౌరవ వేతనం 10,000 15,000 చేశాం. ఇంకో పక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు 2,000 కోట్ల రూపాయలు అధ్యక్ష 5 సంవత్సరాల్లో ఒక పైసా ఇవ్వలేదు, మార్జినల్ మనీ లేదు, సబ్ ప్లాన్ లేదు, వాళ్ళకి ఆర్థికంగా వెసులుబాటు వచ్చే కార్యక్రమాలు లేవు. అవన్నీ కూడా ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఒక విధానానికి కట్టుబడి ఉన్నాం. ప్రతి ఒక్క వ్యక్తికి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు భూమి ఇంటి జాగా, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇంటి జాగా ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాం. 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టించే బాధ్యత, ఇల్లు లేదనకుండా ఈ పని పూర్తి చేసే బాధ్యత తీసుకుంటాం. అందుకనే అధ్యక్ష, ఇప్పటికే 1,14,000 ఇల్లు కట్టాం. రేపు జూన్ 12వ తారీఖున అంటే 1 ఇయర్ ఈ ప్రభుత్వం పదవి చేసే సమయంలో 5 లక్షల ఇండ్లు కట్టి పేదవాళ్ళకి అంకితం చేస్తామని చెప్పి కూడా ఈ సభ ద్వారా హామీ ఇస్తున్నా. అదే మరి అధ్యక్ష, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక కమిట్మెంట్ ఇస్తున్నాం. ఇంటి జాగా, ఇల్లు, ట్యాప్ వాటర్, అది కూడా sustainable source, toilet, solar power, power connection, pumped gas గాని ఇంటర్నెట్, ఈ 7 వస్తువులు క్రియేట్ చేస్తాం. అది వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే కనీస అవసరాలు ఉండే పరిస్థితి రావాలి. ఇందులో కూడా మీరు చూశారు, రేషన్ కార్డు గాని పేదవాళ్ళకి ఇవ్వడం అవన్నీ వస్తాయి అధ్యక్ష. ఇది కాకుండా అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఒక ఉద్యమంగా తీసుకుంటాం. పేదవాళ్ల పైన ఫోకస్ చేస్తాం, పేదరికం పైన ఫోకస్ చేస్తాం, ఆర్థిక అసమానతలు తగ్గించడం కోసం నిరంతరం పనిచేస్తాం.